పర్వతాలు మరియు నదుల మధ్యలో ఉన్న శాంతమైన గ్రామం రింత్. అక్కడ కవి అనే బాలుడు ఉండేవాడు. అతడు జిజ్ఞాసతో కూడినవాడు, ధైర్యవంతుడు మరియు ఎప్పుడూ ప్రశ్నలతో నిండిపోయి ఉండేవాడు. ఇతర పిల్లలు గుల్లలతో ఆడుకుంటూ ఉండగా కవి అడవుల్లోకి వెళ్లి పక్షుల కేకలు విని చీమలు ఆహారం మోసుకుంటూ వెళ్లే దృశ్యాలను గమనించేవాడు. కాని కొన్నిసార్లు అతని జిజ్ఞాస అతనిని నిర్లక్ష్యంగా చేస్తుంది. ఒక సాయంత్రం అతని అవ్వ చెప్పింది, అడవి లోపల ఒక పాత చెట్టు ఉంది. అది నిజంగా వినేవారితో రహస్యాలను పంచుకుంటుంది, కాని వారి హృదయం దయతో నిండి ఉంటేనే. కవి కళ్ళు మెరిపించాయి. నేను దాన్ని కనుగొనగలనా? అవ్వ హెచ్చరించింది, నీవు సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే, చెవులతో కాదు, ఆత్మతో వినగలిగినప్పుడే. మరుసటి ఉదయం తెల్లవారకముందే కవి తన సంచిలో రొట్టె, నీరు మరియు తానే గీసుకున్న ఒక మ్యాప్ పెట్టాడు. మెల్లగా ఇంటి నుంచి బయటికి వెళ్లి నిశ్శబ్ద అడవిలోకి ప్రవేశించాడు. అక్కడి చెట్లు గ్రామంలో ఉన్నవన్నిటికంటే ఎత్తుగా ఉండేవి. వాతావరణం మబ్బుగా, తేమగా ఉండేది. అతను నడుస్తూ ఒక పిట్ట పిల్లను దాని గూడు వద్దకు తీసుకెళ్లాడు. ముళ్లబొంతల్లో చిక్కుకున్న జింకను బయటపడేశాడు. ఆకలితో ఉన్న నక్కతో తన రొట్టెను పంచుకున్నాడు. గంటల తరబడి నడిచిన తరువాత అతడు ఒక చిన్న క్లియర్ స్థలానికి చేరాడు. అక్కడ ఒకే ఒక గొప్ప చెట్టు నిలబడి ఉండేది. దాని తొక్క నిగనిగలాడుతూ, దాని ఆకులు వెండి వలె మెరుస్తూ ఉండేవి. ఇదే అవుతుంది, కవి మెల్లగా అన్నాడు. అతడు చెట్టు కింద కూర్చుని ఎదురు చూశాడు, తను తన అవ్వ చెప్పినట్టుగా. ఆ సమయంలో మెల్లగా గాలి మారింది, చెట్టు ఫుసఫుసలింది. చాలామంది వెతుకుతారు, కాని కొంతమంది మాత్రమే వింటారు. నీ మనసు నిజాయితీగా ఉందో చూపించు. అప్పటికీ అతని ముందుగా మూడు దారులు తెరుచుకున్నాయి. ఒక స్వరం వినిపించింది, సావధానంగా ఎంచుకో. మొదటి దారి బంగారు నాణేలు మరియు ఆభరణాలతో మెరుస్తూ ఉంది. రెండవ దారిలో జనం చప్పట్లు కొడుతూ సింహాసనం ఉంది. మూడవ దారి శాంతంగా ఉంది, జంతువులు, ఒక చిన్న వాగు ఉంది. కవి బాగా ఆలోచించాడు. అతను మూడవ దారిని ఎంచుకున్నాడు. నేను పాలించడానికో సంపద కోసమో కాకుండా నేర్చుకోవడానికి, సహాయం చేయడానికి ఇష్టపడతాను అన్నాడు. చెట్టు ఫుసఫుసలింది, నీవు బాగా వినగలవు. అయితే అన్నీ శాంతంగా లేవు. అడవిలోకి ఒక నీడ ప్రవేశించింది, బరూక్ అనే ఒక ధనలోలుడు. అతడు ఫుసఫుసలే చెట్టు గురించి విని దాని మాయాశక్తిని స్వాధీనం చేసుకోవాలని వచ్చాడు. అతడు కవి అడుగుల జాడలు అనుసరిస్తూ ఆ స్థలానికి వచ్చాడు. గొడ్డలి పట్టుకొని గర్జించాడు, ఈ చెట్టును నరికేస్తాను. దాని శక్తిని నేను తీసుకుంటాను. కవి చెట్టు ముందు నిలబడి చెప్పాడు, ప్రకృతిని బలవంతంగా వినిపించలేరు.
జ్ఞానం దయతో వస్తుంది. బరూక్ అతన్ని తోశాడు. కాని అతడు చెట్టుపై గొడ్డలి వేసిన వేళ ఒక పెద్ద తుపాను లేచింది. చెట్టు వేర్లు అతన్ని మృదువుగా చుట్టేసి నేలపై పడేశాయి. అతడు మాయా నిద్రలోకి వెళ్ళిపోయాడు. చెట్టు మెల్లగా ఫుసఫుసలింది, దయలేని వారు నిజాన్ని మోయలేరు. కవి ఆ రాత్రి చెట్టు దగ్గర గడిపాడు. జీవన సమతుల్యత గురించి నేర్చుకున్నాడు. నదుల ప్రవాహం, పక్షుల పాటలు, అడవి గుండె తాళం. ఇంటికి తిరిగి వచ్చేసరికి అతను మారిపోయాడు. ధనంతో కాదు, అవగాహనతో. ప్రింట్ చరిత్రలో అతను చిన్న వయసులోనే వన సంరక్షకుడిగా మారాడు. చెట్లు నాటడం, జంతువులను గౌరవించడం, ప్రకృతిని వినడం ఎలా అనే విషయాలను ఇతరులకు నేర్పాడు. చెట్ల కింద కూర్చుని ఉండగా కొన్నిసార్లు అతనికి ఓ మృదువైన ఫుసఫుసలాటు వినిపించేది, చెవుల్లో కాదు, హృదయంలో. కథ యొక్క నీతి: నిజమైన జ్ఞానం ప్రేమ, ఓర్పు మరియు వినడంలోనే ఉంది, ధనం లేదా అధికారాన్ని వెతకడంలో కాదు. మనం ప్రకృతిని ప్రేమిస్తే అది మనతో అద్భుతమైన రీతిలో మాట్లాడుతుంది.